ట్రిపుల్ ఆర్ ఘన విజయంతో ఎన్టీఆర్కి పాన్ ఇండియా స్టార్గా తిరుగులేని క్రేజ్ వచ్చిన సంగతి తెలిసిందే. ఆ క్రేజ్ని క్యాష్ చేసుకోవటానికి తొందరపట్టలేదు ఎన్టీఆర్. ఆచితూచి కంటెంట్, బ్యానర్, డైరెక్టర్ల విషయంలో టాలెంట్కే ప్రాధాన్యతనిస్తున్నాడు. కొరటాల శివ డైరెక్షన్లో ఎన్టీఆర్ ముప్పైవ చిత్రం తెరకెక్కాల్సి ఉంది. ఈ ప్రాజెక్టు ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అయినా ఎన్టీఆర్ తొందరపడదలుచుకోలేదని తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్తో తారక్కి వచ్చిన పాన్ ఇండియా ఇమేజ్ని దృష్టిలో ఉంచుకుని అందుకు తగిన మార్పులు చేర్పులను స్క్రిప్టులో చేస్తున్నారని టాక్. ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు స్క్రిప్టులో డెవలప్మెంట్ చేయటానికి ఓ పాపులర్ రచయితని రంగంలోకి దింపుతున్నారట. ఆ రైటర్ త్వరలోనే ఈ మూవీ యూనిట్లో చేరనున్నారని తెలుస్తోంది. లార్జర్ దాన్ లైఫ్ అనదగ్గ స్టోరీ, స్క్రీన్ ప్లేలను సిద్ధం చేస్తున్నారని టాక్. ఆలస్యానికి ఇది ఓ కారణంగా చెప్తున్నారు. దీంతో పాటు మరో కారణం కూడా ఉందట. ఈ చిత్రానికి హీరోయిన్ ఎంపిక ఫైనల్ కాలేదు. పాన్ ఇండియా ఇమేజ్ ఉన్న హీరోయిన్ కోసం ప్రయత్నం చేస్తున్నారట. అతిలోక సుందరి శ్రీదేవి నటవారసురాలు జాన్వీ కపూర్ని సంప్రదించారని తెలుస్తోంది. ఆమె నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయనున్నారని టాక్. అంతేకాకుండా టాలెంటెడ్ నటి సాయి పల్లవిని ఓ స్పెషల్ క్యారెక్టర్ కోసం కన్ఫర్మ్ చేయనున్నారని టాక్. ఈ అంశాలన్నీ ఫైనల్ కాకపోవటం వల్ల ఎన్టీఆర్ థర్టీ ఆలస్యమవుతోందని తెలుస్తోంది.